భిక్షు యాదవ్ కానీ <laughs> భిక్షు యాదవ్ కానీ <laughs> నువ్వు చంపినావురా, పెద్ద తోపురా నీవు. <laughs> కానీ అని శవమేడుందిరా, చెట్ల మీద నుంచి వచ్చి కాకులు ఎత్తుకపోయినాయా? అబే సాలే నిజం చెప్పు బే, బిచ్చు యాదవ్ కానీ చంపినావా లేదా? చంపమని నీకు ఐదు లక్షలు ఇచ్చినాను, కానీ నువ్వు శవం చూపిస్తలేవు. నేను ఎట్లా నమ్మాలరా? ఆడు చచ్చిపోతే ఎల్ఐసి కోటి రూపాయలు డబ్బు వస్తుందని నేను నీకు చెప్పాను, కానీ నువ్వేందిరా అని నాకు అబద్ధాలు చెప్తుండవు. అర్థమవుతుందా? మర్యాదగా నా డబ్బులు నాకు ఇస్తావా లేదా? పోనీ లేకపోతే నిన్ను చంపేస్తాను రా. నీ పైన పాతిక లక్షల ఎల్ఐసి ఉంది, <laughs> పాతిక లక్షల డబ్బన్నా నాకు వస్తుంది, అప్పుడు నీ శవం నా దగ్గరనే ఉంటుంది. నిన్ను చంపానా లేదా నేను డిసైడ్ చేస్తా, తొందరగా చెప్పురా.